ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ లేనిపోని హామీలు, ఇవ్వలేనటువంటి అల్వికాని హామీలు ఇచ్చి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తర్వాత ఏవైతే హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చే పరిస్థితులు లేరు. ముఖ్యంగా రైతుల విషయంలో తీసుకుంటే ఇవాళ తెలంగాణలో ఒక రైతాంగానికి మాజీ ముఖ్యమంత్రి గౌరవ కేసీఆర్ గారు ఏదైతే రైతాంగాన్ని మొత్తం కూడా పైకి తీసుకురావాలి, రైతాంగాన్ని మంచి స్థాయిలో చూడాలన్న ఉద్దేశంతోనే రైతు బంధు కానివ్వండి, ఇరవై నాలుగు గంటల ఉచిత కరెంటు కానివ్వండి, వివిధ రకాల సబ్సిడీలతోని రై వ్యవసాయ రంగాన్ని అభివృద్ధి చేసే దిశగా తీసుకుపోతే ఈరోజు రైతాంగాన్ని మొత్తం కూడా ఇవాళ నిర్వీర్యం చేసే పరిస్థితి తీసుకొచ్చారు. వాళ్ళు చెప్పినటువంటి ఐకేపీ సెంటర్ల ద్వారా మార్కెట్లో గతంలో ఏ మాదిరిగా కొంటే ఇవాళ మార్కెట్లు ఓపెన్ చేయకుండా దాదాపు అరవై డెబ్బై శాతం రైతులు మిల్లర్లకు అమ్ముకున్న తర్వాత వీళ్ళు ఐకేపీ సెంటర్లు ఓపెన్ చేస్తున్నారు. ఏవైతే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారో బోనస్ ఇచ్చే పరిస్థితి లేదు. కనీసం పట్టించుకునే నాదులు అసలు ప్రభుత్వం ఉందా ప్రభుత్వం లేదా అన్న రీతిలో ఈ ప్రభుత్వ పాలన సాగుతున్నది. గతంలో మాదిరిగా అధికారులు కానీ ఎవరు కూడా ఎవరు ఏం చేస్తున్నారు ఎవరు అర్థమయ్యే పరిస్థితి లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, ఇవాళ రైతాంగం కానివ్వండి, ప్రజానికం ఎవరైతే మభ్యపెట్టి నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చెప్పి, రైతులకు పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఇవాళ ఏవైతే హామీలు అమలు కాని హామీలను చేసి ఒక్క హామీని కూడా అమలు చేయని దుస్థితి. ఇవాళ ఆరు గ్యారెంటీలు అని చెప్పి దాంట్లో పదమూడు అంశాలను చేర్చారు. ఒక ఆర్టీసీ బస్సు తప్ప ఆ ఆర్టీసీ బస్సులో కూడా విపరీతమైన రద్దీతోని ఆడవాళ్ళు కొట్టుకునే పరిస్థితి తీసుకొచ్చారు తప్ప ఎక్కడ కూడా ఒక నిజాయితీగా ఈ అమలు చేయాలన్నట్టు లక్ష్యంతో ముందుకు పోతలేదు. నాకు తెలిసి నాకున్న పరిధి మేరకు గతంలో ఏ ప్రభుత్వానికి కూడా ఇంత తొందరగా ఇంత చెడ్డ పేరు వచ్చిన పరిస్థితులు దాఖలాలు లేవు. మరి ఈరోజు ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి అది అసలు అయోమయంగా ఉన్నది. ఎవరేం మాట్లాడుతున్నారు, ఏ మంత్రి ఏం మాట్లాడుతున్నారు, ఒక ముఖ్యమంత్రి లేదంటే మంత్రివర్గం ఒక నిర్ణయం మీద ఉండరా, లేకపోతే ఎవరి ఇష్టానికి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒక పద్ధతి లేదు, పాడు లేదు, ప్రజల గురించి పట్టుకున్నటువంటి పరిస్థితి లేదు. ఎంతసేపు వాళ్ళు రాజకీయంగా నిలదొక్కుకోవడానికి, రేవంత్ ముఖ్యమంత్రిగా ఉండడానికి తప్ప ఒకరినొకరు గుంజుకోవడం ఆలోచన తప్ప ఇంకొకటి లేదు. కాబట్టి మేము డిమాండ్ చేసేది టీఆర్ఎస్ పార్టీ నుంచి రైతాంగాన్ని రక్షించాల్సిన బాధ్యత. ఎందుకంటే ఈ పది సంవత్సరాలు కంటికి రెప్పలా కాపాడుకొని రైతాంగాన్ని అన్ని విధాలా ఇవాళ నీళ్ళ విషయంలో కానీ, ఇవాళ కరెంటు విషయంలో కానివ్వండి, విత్తనాల విషయంలో కానివ్వండి, ఎరువుల విషయంలో అన్నీ అందుబాటులో పెట్టి రైతాంగాన్ని ఒక మంచి ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకురావాలని ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలో టీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఆ రోజు సఫలీకృతమయ్యారు. మరి ఆ సఫలీకృతమై ఒక రైతాంగం మంచి దరికి చేరుకున్న దిశలో ఇవాళ మళ్ళీ దాన్ని మొత్తం కూడా నాశనం చేసే పరిస్థితి తీసుకొస్తున్నారు. కాబట్టి.
కాంగ్రెస్ ప్రభుత్వము అధికారంలోకి వచ్చిన తర్వాత వంద రోజుల్లో అద్భుతాన్ని సృష్టిస్తాం, వంద రోజుల్లో తెలంగాణ ప్రజలను ధనవంతులను చేస్తాం, మేము ఇచ్చినటువంటి ఆరు గ్యారెంటీలని అమలు చేస్తాం, ఆరు గ్యారెంటీల్లో ఉన్నటువంటి కాకుండా ఇంకా ఫోర్ ట్వంటీ గ్యారెంటీస్ కూడా ఇచ్చిండ్రు, అవి కూడా మేము అమలు చేస్తామన్నారు. నిరుపేద కుటుంబాలను ఆదుకుంటామని చెప్పారు. వంద రోజులు దాటింది, ఈ రోజు వరకు కూడా అతి లేదు గతి లేదు. గతంలో ఉన్నటువంటి బస్సులకే ఫ్రీ పాసులు మహిళలకు ఇచ్చి బస్సులను పెంచకుండా ఉన్నటువంటి బస్సులలో ఫ్రీ పాస్ వల్ల అధిక రద్దీ అయ్యి మహిళలు కొట్టుకుంటా ఉన్నారు. ఇవన్నీ చూసి ప్రజలు ఈసడించుకుంటా ఉన్నారు. ముఖ్యంగా పేద ప్రజలకు కూలీనాలు చేసుకున్నటువంటి వాళ్ళని తీవ్రంగా మోసం చేశారు. ముఖ్యంగా వాళ్ళకు ఉపాధి హామీ కూలీలు కానీ రైతు కూలీలు కానీ వాళ్ళకు పన్నెండు వేల రూపాయలు నేను తక్షణం వేస్తా అని మహిళలకు మాట ఇవ్వటం జరిగింది. అదే కాకుండా నెలకి ఇరవై ఐదు వందల రూపాయలు ప్రతి ఇంట్లో ఉన్నటువంటి మహిళలకు నా ప్రభుత్వం రాగానే ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తా అని చెప్పి ఆ హామీని కూడా తుంగలో తొక్కడం జరిగింది. అదే కాకుండా ఈరోజు రైతు బంధు విషయంలో కానీ, రైతు బంధు గతంలో పదివేల రూపాయలు వారం పది రోజులలో ఎకరానికి రెండు దఫాలుగా పదివేలు పడేది. ఈరోజు నువ్వు పదిహేను వేలు ఇస్తా అన్నావు, కౌలు రైతులకు ఇస్తా అన్నావు. కౌలు రైతులకు లేదు కదా, ఉన్న రైతులకు లేదు. నువ్వు పెంచేటువంటి పదిహేను వేలు కాదు కదా, కేసీఆర్ ప్రభుత్వం ఇస్తున్నటువంటి పదివేల రూపాయలు కూడా ఈరోజు ఇవ్వలేకపోతా ఉన్నావు. రైతు కూలీల మోసం, రైతులను మోసం, అదేవిధంగా పేద ప్రజలు ఈరోజు నేతలను ఆదుకునేటువంటి పరిస్థితి లేదు. నేతన్నలు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు, రైతులు ఆత్మహత్య చేసుకుంటా ఉన్నారు. అదేవిధంగా ఏదైతే మా ప్రభుత్వం రాగానే వడ్లని ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి వడ్లు కొంటా అని చెప్పినాం. ఈరోజు ఐదు వందల రూపాయలు బోనస్ కాదు కదా, గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి ధర కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉంది. ఐకేపీ సెంటర్ రిబ్బన్ కటింగ్ వరకే ఆర్భాటంగా రిబ్బన్ కటింగ్ చేసిరే తప్ప అక్కడ కొన్నటువంటి పరిస్థితి లేదు. మొత్తం రైతులంతా కూడా తక్కువ ధరకు మిల్లుల దగ్గర దగా పడుతూ అమ్ముకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు రైతాంగాన్ని నడ్డి విరిచినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కాళేశ్వరం పేరు చెప్పి, ఫోన్ ట్యాపింగ్ల పేరు చెప్పి కాలం వెల్లబుస్తున్నవే తప్ప ప్రజలకు చేయాలనే చిత్త చిత్తశుద్ధి నీ దగ్గర లేదు. కాళేశ్వరంలో దాదాపు ఒక ఇరవై ప్రాజెక్టులు ఉంటాయి. అందులో ఏదో మేడిగడ్డలో రెండు పిల్లర్లు కుంగిపోయినాయని వచ్చినప్పటి నుంచి నాలుగు నెలల నుంచి రైతులకు నీళ్ళు ఇవ్వకపోతే వరి పంట మొత్తం ఎండిపోయి రైతులు అధోగతి పరిస్థితి. ఈరోజు కేసీఆర్ గారు పర్యటనతో మీరు నీళ్లు వదిలిపెట్టడం జరిగింది. అంటే ఇప్పుడు ఏడంగా వచ్చిన కాళేశ్వరం అంటే చిన్న చిన్న రిపేర్లు, మన ఇంట్లో ఎన్నో సమస్యలు ఉంటాయి, అన్నీ మనం చేసుకుంటలేమా? అదేవిధంగా కాళేశ్వరంలో కూడా చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. చేసి రైతాంగానికి నీళ్ళు వేయాల్సిన అవసరం ఉన్నది. మొత్తం మోసపూరితమైనటువంటి ప్రభుత్వం ఈ ప్రభుత్వం. నిరుపేదలకు నిరుపేద నిరుద్యోగులకు నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నావు, మెగా డిఎస్ అన్నావు, ఎన్నో చెప్పినావు. ఉద్యోగస్తులు ఒకటో తారీఖు నాడు జీతాలు అన్నావు, ఉద్యోగస్తులు ఒకటో తారీఖు నాడు కొందరికే వస్తున్నాయి. ఈరోజు కాంట్రాక్టర్ బిల్లుల దగ్గర అడ్డగోలుగా వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం వంద రోజులు అద్భుతాలు కాదు, అధోగతి పాలు చేసింది అనేది.
ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినాక సీఎం గారు ఆరు పథకాలు అమలు చేస్తామని చెప్పిండ్రు. ఇప్పటి వరకు అన్నీ పూర్తి కాలేదు. కానీ అన్ని పథకాలు అమలు చేస్తే మాత్రం గవర్నమెంట్కు తిరుగుండదు. ఇప్పుడు ఏమైనా ఇంకా మహిళలకు ఇరవై నెలకి ఇరవై వందలు ఇస్తామని చెప్పారు. ఇంతవరకు అది అమలు కాలేదు. వంద రోజులు పూర్తయినా కానీ ఇంతవరకు ఏది సరిగ్గా చేయలేకపోతుంది గవర్నమెంట్. గవర్నమెంట్ వచ్చిన స్టార్టింగ్లోనే మేము రెండు లక్షల రూపాయలు రుణ రుణమాఫీ చేస్తామని చెప్పిండ్రు. ఇంతవరకు ఆ రుణమాఫీ కాలేదు. రైతులకు రైతు బంధు కూడా సరిగ్గా వేయట్లేదు. ఇప్పటి వరకు ఐదు ఎకరాల లోపు వరకు వేసారు, మిగతా రైతు బంధు వేయలేదు.
వంద రోజులు పూర్తయిన సందర్భంగా చాలా మంచిగా ఉంది, ఎక్సలెంట్ ఉన్నది. ఈ ఆరు గ్యారంటీ పథకాలల్లో కాకుంటే కొద్దిగా ఏంటంటే ఈ మూడు ఎకరాలు నాలుగు ఎకరాల వాళ్ళకి ఇంకా డబ్బులు వేయలేదు.
నాలుగు నాలుగున్నర పడ్డాయి నాకు, తీసుకోలేము.
నాలుగున్నర నాలుగున్నర ఐదు ఎకరాల వరకు ఐదు ఎకరాల వరకు ఇంకా మిగతా పది పదిహేను పై వాళ్ళకి పడలేదు.
ఐదు ఎకరాలు పడ్డాయి.
ఇంకో రుణమాఫీ ఒకటి మెయిన్ కాజ్ ఏంటంటే రుణమాఫీ రెండు లక్షల రూపాయలు ఒకటి రుణమాఫీ చేస్తామన్నారు, అది ఒకటి చేయలేదు. ఈ ఆరు గ్యారంటీలలో ఈ ఐదు ఇంప్లిమెంటేషన్ చేశారు, కానీ ఈ రుణమాఫీ ఒకటి చేయలేదు. చేస్తామని అంటారు. అంతలోనే ఈ ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి, ఈ కోడ్ వచ్చింది, ఎలక్షన్ కోడ్, దాని గురించి ఆగిపోయింది. చేస్తాడనే మేము కూడా ఆశిస్తున్నాం, భావిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి పాలన మాత్రం చాలా బాగున్నది. ఆయన ఏ పని చేసినా ఆయన ఏంటంటే నేను ఇచ్చిన మాట వాగ్దానం మీద కట్టుబడి ఉంటా అనే ఉద్దేశంతో చేస్తుండు. ఆ ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని చేస్తుండు. కాబట్టి ఇప్పుడు కూడా ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతుందో అనే ఏరియల్ సర్వే కూడా జరిపిస్తున్నాడు. ఈ వంద రోజుల పరిపాలనలో మేము ఇచ్చిన హామీలు అన్ని ఇంప్లిమెంటేషన్ చేస్తురా చేయట్లేదా అని అధికారులపై కూడా చాలా ఒత్తిడి చేస్తుండు. ఈ మధ్యనే కొన్ని ఎక్సైజ్ కేసులు కూడా జరిగినాయి, ఆ వాటి మీద కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తుండు. ఈ పరిపాలన మాత్రం చాలా బాగున్నది, ఆ విషయంలో మాత్రం ఏం లేదు. ఇప్పుడు గతంలో టీఆర్ఎస్ చేసినప్పుడు ఆరు నెలలు ఎనిమిది నెలల వరకు కూడా ఇంకేం అడగలేదు. వంద రోజులకే మీరు ఏం చేసారు, ఇది చేసారు, అది చేసారు అడుగుతారు. మరి మీరు వచ్చినప్పుడు ఏం చేసారు? వంద రోజులకి ఈ మాత్రం పని కూడా చేయలేదు. కానీ ఇప్పుడు చేసి చూపిస్తుండు రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి నాయకత్వం చాలా బాగుంది, ఆ టీం కూడా మంచిగా ఉన్నది. ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇంకా రెండు టర్ములు వస్తుందని నేను ఆశిస్తున్నాను.
వంద రోజుల పరిపాలన రేవంత్ రెడ్డిది సూపర్ పరిపాలన. అసలు మేము ఈ గతంలో కూడా కొంతమంది రాజశేఖర్ లాంటి వాళ్ళు వాళ్ళు చేసినా కానీ అంతకంటే ఇంకా స్పీడ్గా ఫాస్ట్గా ఉన్నాడు ఈయన. ముఖ్యంగా ఏంటంటే రైతులకు రుణమాఫీ ఏనే ఏనే ఏడని అన్నారు, అయినా వేసిండు. కాకపోతే స్లాబ్ సిస్టంలో ఐదు ఎకరాల వరకు అయితే వేసిండు. నాకు నాలుగు ఎకరాల పది గుంటలు ఉంటే నాకు పడ్డది, అది కూడా పదిహేను రోజులు అయింది. రైతులకైతే మంచిగానే ఉంది. ముఖ్యంగా ఏంటంటే రైతులకు చేయవలసింది రెండు లక్షల రుణమాఫీ ఖచ్చితంగా చేయాలి. మాట ఇచ్చిండు, తెచ్చుకోమన్నాడు, తెచ్చుకున్నారు. తెచ్చుకోమన్నప్పుడు ఏం చేసిరంటే లక్ష యాభై వేలు బా బకాయి ఉంటే ఆ బకాయి అప్పు సప్పు చేసి కట్టి మళ్ళీ రెండు లక్షలు తెచ్చుకున్నారు రైతులు. రైతులు ఇంకోటి రెండు ఒక మూడు సంవత్సరాల నుంచి కరువు వచ్చి మనకు ఈసారి చాలా డ్రాట్ ఏర్పడ్డది. ఇప్పుడున్న పరిస్థితుల్లో రైతులకు రుణమాఫీ చేస్తే తప్ప వేరే మార్గం లేదు. రైతులకు చేస్తాడని కూడా నమ్మకం ఉంది. అందులో నేను కూడా బాధ్యుడిని. నేను రెండు లక్షల పనిముట్లు రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో ఇచ్చారు. ఆ తర్వాత ఇంకా ఈయన పది సంవత్సరాలు పరిపాలన చేసి కూడా ఈయన ఇయ్యలేదు కేసీఆర్. సరే, ఇప్పుడు ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోతున్నాం. ఇది రైతులకు చేయవలసింది అంటే పది సంవత్సరాలు ఇరవై సంవత్సరాల కింద ఇచ్చిన పనిముట్లు ఇప్పుడు లేవు. ఇప్పుడు మళ్ళీ ఫ్రెష్గా ఇవ్వాలని కేసీఆర్ ఆయన ఉన్నప్పుడే నాట్లు పెట్టినాం మేము, ఆయన ఉన్నప్పుడే పొలాలు దున్నాం. కానీ మరి ఏం చూస్తాడు, కరువు వచ్చి మూడేళ్ళు ఒకటి వంద రోజుల పరిపాలన మాత్రం మంచిగానే ఉన్నది. తర్వాత ఈయన మహిళలకు బస్సు ఫ్రీ, గ్యాస్ ఐదు వందలు.
పోయిన తర్వాత వంద రోజులలో అన్ని ఆరు హామీలను అమలు చేస్తా ఉన్న రేవంత్ రెడ్డి సర్కారు అసలు హామీలను పట్టించుకోకుండా రాజకీయాలు మొదలుపెట్టారు. వాళ్ళు రైతు బంధు ఇస్తామన్నారు, రైతు బంధు లేదు, దానికి అదనంగా ఐదు వేలు కల్పిస్తా అన్నారు, అది ఇవ్వట్లేరు. ఇప్పుడు రైతు బీమా గురించి అసలు మాట్లాడడం లేరు ఎవరు. అసైన్ భూములు అది కూడా ఇంతవరకు చట్ట చట్టం చేస్తామన్నారు, అది అది ఏమీ లేదు. రైతు వృద్ధాప్య పింఛన్లు పెంచుతామని చెప్పారు, వృద్ధాప్య పింఛన్లు పెంచలేదు. ఓన్లీ ఎమ్మెల్యే కొనుగోలు మొదలుపెట్టారు. ఇప్పుడు ఇక మా మంత్రి అయితే ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతుంటాడు, ఆయన ఏం చేస్తాడో ఏం మాట్లాడతాడో ఎవరు తెలియదు.
ధరణి వల్ల రైతులు ఇబ్బంది పడ్డారన్నారు కదా గతంలో, ఇప్పుడు ఎలా ఉంది?
ధరణి సమస్యలు పరిష్కరిస్తామని డ్రైవ్ పెడుతున్నాం అని చెప్పారు, మళ్ళీ అదే సమస్యలు పునరావృతం అవుతున్నాయి. ఎంఆర్ ఆఫీసులలో పోతే ఎవరు పని చేయట్లేరు. కాకపోతే వీళ్ళు చెప్పడానికి పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడానికే తప్పితే పనులైనా ఇంతవరకు ఒకటి కూడా నిరూపించలేదు. మా ఊళ్ళో కూడా ఒక పది పన్నెండు సమస్యలు ఉండే ఒక్కటి కూడా ఇంతవరకు పరిష్కరించిన పాపాన పోలే. గత సర్కారు ఓన్లీ కౌలు రైతులకు ఏం మేలు చేస్తలేదు, ఎక్కువ భూమి ఉన్న వాళ్ళకే వాళ్ళకు రైతు బంధు అవన్నీ ఇస్తుందని రేవంత్ రెడ్డి ఏదో బయట మాటలు చెప్పి ఇంతవరకు కనీసం కౌలు రైతుల గురించే పట్టించుకుంటలేడు. మాకు భూమి లేదు యాక్చువల్గా, మేము అసైన్ భూమి కొంచెం సేద్యం చేసుకుంటాం మూడు ఎకరాలు, దానికి కనీసం పట్టాలు ఇస్తాన్న ఆలోచన కూడా ఎవరు చేయట్లేరు. గత ప్రభుత్వం చేయలేదు, ఇప్పుడు చేయట్లేరు. మరి ఇప్పుడు దాని గురించి కూడా ముందు ఎవరు మాట్లాడలేకపోతున్నారు.
అంటే అది కౌలు రైతులకు కూడా మేలు జరగాలని కోరుతున్నాం. కౌలు రైతులకు ఇస్తా అన్న డబ్బులు అవి ఇవ్వట్లేరు రైతు భరోసా కింద. కానీ మళ్ళీ ఎవరు భూమి లేని నిరుపేదలకు ఇస్తా అన్నారు, అవి ఇవ్వట్లేరు. అసైన్ భూములకు కూడా పట్టాలు ఇస్తే మాకు కొంచెం బ్యాంకు లోన్లకు దాని దీనికి కొంచెం వ్యవసాయ పెట్టుబడికి సహకారం అందుతుందని మనం చేసుకుంటున్నాం.
ఏం మిగులుతలేదు ఆసాంకి. ఇక మిషన్ల కిరాయిలు పెట్టుబడులకి మీ కూడా ఏం మిగులుతలేదు. పట్టుడు బంద్ చేయాలి అంతే.
బంద్ చేయాలి. మిగులుతున్నాయి ఎకరానికి మూడు వేలు రూపాయలు మిషన్కి ఒక గంట కోస్తే ఆరు గంటలు ఏడు గంటలు పడుతుంది. ఏం ఏం మిగులుతా? మూడు ఎకరాలు ఉన్న వాళ్ళకి మేము పెట్టుబడి పెట్టాలి. ఇంకా పట్టు పట్ట కిరాయి ఒక పట్టకి ఇరవై రూపాయలు మిగులుతున్నాయి ఏమన్నా? ఇక పట్టు ఏడ లేదంటే మాకే పట్టు. మళ్ళీ ఒక కిలో చోకది రెండు కిలోలు చోకుతున్నారు.
అధికారులు
ఏడ పట్టించుకుంటారు? కిలో లేకుంటే మరి ఛార్జెస్ వస్తుంది, వాళ్ళు పెట్టుకోవాలా మేము పెట్టుకోవాలా అని అంటారు. మీకే నల్ల మాటలు ఎక్కువ తక్కువ జోకపోతారు. ఏమనంటే మాకేం తెలుస్తుంది అలా కంటలలో ఏంది అట్లా జోకుతారు? పోతానే ఉన్నాయి. మొగ్గు ఒక కిలో అన్నారు, అర కేజీ ఉంటది. కేజీ అలా జోకుతుర్రు, పాలకు రెండు కేజీలు దొక్కుతారు.
మరి ఎవరు పట్టించుకుంటారు?
ఎవరు పట్టించుకుంటలేరు అంటారు, కోతం పోతారు. మేము మాకు ఛార్జెస్ వస్తాయి, ఎవరు పెట్టుకున్నాం, నువ్వు వస్తావా మాట్లాడుకుంటావా అని మాట్లాడతారు. లారీల కాడికి వస్తారు. లారీకి ఒక లారీకి పదిహేను వందలు రెండు వేలు తీసుకుని పోయినసారి ఆ పోయిన కారు ఇట్లా ముప్పై వేలు లాస్ మాకు. మూడు ఎకరాలు ముప్పై వేలు లాస్ మాకు పోయినసారి లాస్ట్ గుండె వరకు నాలుగు అయినాయి.
ఒక్క పిల్లని బలే తోలాలంటే యాభై వేల ఫీజు నర్సరీ. మరి ఎట్లా ఎట్లా చేయాలి? ఎట్లా బతకాలి?
అంటే ప్రభుత్వం మీకు ఎటువంటి సహకారం అందిస్తలేదా?
అందిస్తలేదు. అందియకనే ఈ బాధ.
ఐదు వేల రూపాయలు ఏమైనా మిలుగుతుందా? ఒక్క సంచి పద్నాలుగు వందలు పదిహేను వందలు. ఒక్క ముందు అది పుటా సంచికి రెండు వేలు.
ఇప్పుడు బోనస్ ఇస్తాంటున్నారుగా.
ఏం బోనస్?
రైతు బోనస్ ఇస్తాడా? రైతు బందే వేయలేదు, బోనస్ ఇస్తాడా ఆయన?
రైతు బంధు రాలేదా నీకు ఎన్ని ఎకరాలు ఉంది?
ఇంతవరకు? నాకు ఆరు ఎకరాలు ఉంది.
అంటే ఐదు ఎకరాల దాకా ఇచ్చిండు. ఐదు ఎకరాలు
అంటే అదే కేసీఆర్ ఉన్నప్పుడు ఫస్ట్ టైంలో మాకు రైతు బంధు ఇచ్చేది వ్యవసాయం పెట్టుబడులకు.
నాకు కూడా ఐదు ఎకరాలు
ఐదు ఎకరాలకు రాలే?
రాలేదు.
ఐదు ఎకరాలకు రాలేదు.
రాలే. ఐదు ఎకరాలు
కేసీఆర్ ఇచ్చిన కానించి ఆ టైంలో నేను ట్రాక్టర్ కొన్నా. నాకు ఇప్పటి వరకు ఒక రూపాయి లేకుండా దాంతోటే కట్టినాయి. రైతు బంధు తోటి.
రైతు బంధు తోటి
ఇన్స్టాల్మెంట్.
ట్రాక్టర్ ఈఎంఐ కట్టుకునేది.
మొత్తం అయిపోయింది నాకు.
ఇప్పుడు వరం తీస్తే వెయ్యి రూపాయలు ఆయానికి, ఆ నైట్ మంది ఆడు చేతులు వేస్తేనే తేలావని అంటుండే. ఎట్లా చేయాలి మరి ఇప్పుడు? ఆ నాకు పది ఎకరాలు ఉంది.
పది ఎకరాలు ఉంది. ఎంత ఓట్లు?
మరి ఏం మిలుగుతుంది ఇప్పుడు?
ఏ పార్టీ
నా కొడుకు నా బిడ్డ నువ్వు పది ఎకరాలు చేసి ఏం చేసిన ఏది నీ సంపాదన అంటుండు. నిన్న నా కొడుకు అక్కడ దేశం పోయి సంపాదించుకొచ్చి నా బిడ్డ పెళ్లి చేసాయి. అట్నే అంటారు పద్మ,
ఓట్లు ఎంత దిగుబడి ఎంత వచ్చింది?
ఎంత ఎంత రాలేదు, మూడు వేలు కూడా మిగులుతలేదు.
ఎకరానికి
సొంత ట్రాక్టర్ అయినా
ఎకరానికి నాలుగు వస్తుంది.
అంటే కరువు వచ్చింది కదా, తగ్గిందా?
తగ్గడం కదా సార్, ఇక ఒడ్లు పట్టవు మేము.
పంట ఖరాబ్ అయిందా?
పంట పంటలు ఏం ఖరాబ్ కాలేదు, పంట నష్టం ఏం కాలేదు, అకాల వానలు అవేం లేవు మాకు. కానీ దిగుబడి మాత్రం తగ్గింది.
దిగుబడి ఏమైనా తగ్గిందా?
ఎకరానికి ఒక దాదాపుగా ఒక ఒక ఎనిమిది తొమ్మిది బస్తాలు తగ్గింది మాకు.
సాగునీరు సమస్య ఉందా?
లేదు, సమస్య ఏం లేదు.
నీరు
నీళ్ళు మంచిగానే
ఏం లేదు, నీరు సమస్య లేదు. మాకు రైతులకు మూడు ఎకరాలకు నలభై
మాకు నీళ్ళు మంచిగానే ఉంది, మాకు కరెంటు మంచిగానే ఉంది, నీళ్ళు మంచిగానే ఉంది.
అంటే ఈ వంద రోజు వంద రోజులు అయిపోయింది కదా రేవంత్ రెడ్డి ప్రభుత్వం, ఎట్లా అనిపిస్తుంది మీకు?
మాకు మంచిగా అనిపిస్తుంది.
మాకు మంచిగా ఏం అనిపిస్తలే.
మంచిగా ఏం అనిపిస్తలేదా? అనిపిస్తలే. అప్పుడే బాగుంది. వంద రోజులు పూర్తయినా కానీ అనుకున్న కోరికలు చెప్పిన హామీలు చెప్పిన హామీలు నెరవేర్చలేదు ఇంకా. ఇరవై ఐదు వందలు ఇస్తున్నాడు కదా కరెంటు. కరెంటు
గ్యాస్ నింపించుకుంటే ఐదు వందలు అన్నాడు, ముప్పై కడతనే ఉన్నాం. రెండు గ్యాసులు నింపించుకున్నాం, పైసా కూడా వాళ్ళే ఇంకా.
అంతేనా?
ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలు అనేవి సీజన్ ప్రారంభ దించింది, మధ్య మాధ్యమిక దశకు వచ్చింది. మరి ఇంతవరకు ఎక్కడ కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించినట్టు లేదు. ప్రభుత్వానికి నేను ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేదంటే వేగంగా ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించి రైతులకు బాసరగా ఉండవలసిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఈ రైతు ఆర్థిక స్థితిగతులు తేడాలు వచ్చి ప్రైవేటు మిల్లులకు అమ్మితే ప్రైవేటు మిల్లులు కాంటా వాళ్ళు మిలాఖత్ అయి ఒక ట్రాక్టర్కు రెండు క్వింటాలు తరుగుదల చూపించి నాలుగు వేల రూపాయలు ఒక ట్రాక్టర్ మీద భారం పడి రైతులకు దిగుబడి సరైన దిగుబడి లేక, తర్వాత ఒక దిక్కు కరువుతోటి పొలాలు ఎండిపోయి దిగుబడి రాక, అటు కాంటకాడు పోతే వాడు నాలుగు వేలు మనకు పరోక్షంగా మనకు తెలియకుండానే ఆటోమేటిక్గా రెండు కిలోలు తరుగుదల చూపించి నాలుగు వేలు కట్ అవుతుంది. మరి ఈ రకంగా కూడా రైతాంగానికి ఇబ్బంది కలుగుతుంది. ప్రభుత్వం కూడా మిల్లర్స్ను కంట్రోల్లో పెట్టాలి. తర్వాత ఈ వే బ్రిడ్జిల మీద కూడా నిఘా పెట్టాలి. ఈ వే బ్రిడ్జిలకు ఎప్పటికప్పుడు చెక్ చేసి ఆ వే బ్రిడ్జిలను కూడా కంట్రోల్లో పెడితేనే వీళ్ళంతా సిండికేట్ అయ్యి అంతా రైతాంగాన్ని మోసం చేస్తుండ్రు. రైతుకు బాసరగా ఉండాలంటే త్వరితగతిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభించవలసిన అవసరం ఉంది. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో సరైన సౌకర్యాలు, వసతులు కల్పించవలసిన అవసరం ఉంది. అలాగే మరి కాంగ్రెస్ గవర్నమెంట్ మా గవర్నమెంట్ ఐదు వందల బోనస్ అన్నది, మరి ఆ బోనస్ జాడే లేదు. మరి ఆ బోనస్ కూడా రైతాంగానికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. రైతు బంధు డబ్బుల విషయంకి వచ్చే వరకు కూడా ఐదు ఎకరాల లోపు వరకే రైతు బంధు డబ్బులు పడ్డాయి. అదేదో సన్నకారు చిన్నకారు రైతులు అంటే అయిపోవు. ఇంకా గైడ్లైన్స్ రూపొందిస్తున్నాం, గైడ్లైన్స్ రూపొందిస్తే సీజన్ అంతా అయిపోయాయి. మీడియా కూడా ఒక రైతాంగంలో అసంతృప్తి నెలకొన్నది. మరి రైతుల మనోభావాలు తగ్గట్టు ప్రభుత్వం నడుచుకోవాల్సిన బాధ్యత ఉన్నది. మరి ఈ సందర్భంగా ప్రభుత్వానికి రైతులకు వెసులుబాటు కలిగే విధముగా చర్యలు, తత్వర చర్యలు తీసుకోవాల్సిందిగా నేను రైతుల పక్షాన, కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుతున్నాను. జై హింద్.
ఇప్పుడు ఐదు వందలు బోనస్ ఇస్తున్నారు కదా, కానీ ఐదు వందలు తక్కువగా కొంటూరు అనేది
ఇక అది కూడా అక్కడక్కడ వినపడుతుంది. మనం ఇంకా కాంటాలు వేయలే కదా, మనం ఇంకా దాని మీద కూడా నిఘా పెట్టలేదు. మరి ఐదు వందలు బోనస్ కల్పిస్తురా, ఐదు వందలు మైనస్ తీసుకుంటారా అనేది ఫర్దర్ తెలుస్తుంది.
మరి ఎందుకు ఇంత లేట్ చేస్తున్నది గవర్నమెంట్ కొనుగోలు కోసం?
ఇక అది ప్రభుత్వము త్వరితగతిన నిర్ణయాలు తీసుకోవాలి. కానీ మరి ఇది అది ఏసీ రూముల్లో నిర్ణయాలు తీసుకుంటూ ఏసీ రూముల్లో కాగితాలు మళ్ళీ చేస్తారు. ఫీల్డ్ మీదకి వచ్చే వరకు రైతులు ధాన్యం కుప్పలు పోసుకొని వాళ్ళు ఎదురు చూస్తారు, ఒడ్లు పట్టుకొని ఎప్పుడు ఎప్పుడు అని.
రైతులు ఎండల్లో, నాయకులు ఏసీలో,
ఎండలో నా ఎండలో వాళ్ళు అలసిపోతున్నారు. కాబట్టి రైతు పక్షపాతంగా ఆలోచన చేయాలి, అధికారుల పక్షపాతంగా ఆలోచించవద్దు.
మేము ఎండలో సావాలి అంతే.
అధికారులు ఏసీ రూమ్లో కూర్చొని ఏదో నిర్ణయాలు తీసుకుంటే క్షేత్రస్థాయిలో అది అమలు కావు. క్షేత్రస్థాయికి వెళ్ళాలి. ఐకేపీ సెంటర్లు అనేది క్షేత్రస్థాయికి వెళ్ళిపోవాలి. వాళ్ళ కనీస సౌకర్యాలు, టెంట్ వేయాలి, మంచినీళ్ళు పెట్టాలి, అమాలను సమకూర్చాలి, తర్వాత సుతిలి దారాలు, బస్తాలు ఇవన్నీ కూడా వేగిరంగా చేసి ఈ రెండో పాదంలో దీన్ని వడ్లను ధాన్యం రైస్ మిల్లర్లకు తరలించవలసిన అవసరం ఉన్నది.
ఇప్పుడు కరువు వచ్చి చాలా రైతాంగం తల
మా మాది ఆసిఫ్ నగర్ బెల్ట్, మా కాడ కరువు అనేది పొలాలు అనేది ఎండిపోవడం జరగలేదు,
మేమైతే కరువు అనేది లేదు సార్.
ఎండిపోలే.
ఎండిపోవడం జరగలేదు మాకు. సరే, వర్షతల్ల మీదైనా పొలం అంతా బారింది, కానీ ధాన్యం దిగుమతి తగ్గింది. పొలాలు బారినాయి కానీ దిగుమతి తగ్గింది, ఆరేడు బస్తాలు తగ్గింది అని మిత్రుడు చెప్తుండే.
దిగుమతి తగ్గింది.
అంతేగా ధాన్యం దిగుమతి తగ్గింది,
అంతే అంతే అవును.
ఇక తగ్గిందంటే మరి ఏం చేస్తాం దాంట్లో కదా అయితేనే.
మా కాడ పొలాలు ఎండిపోయిన పరిస్థితి లేదు. అంటే మా ఆసిఫ్ నగర్ వలిగొండ ప్రాంతం నుంచి మనకు ఆ ఈందూరు, పానగాలు ఈ ఏరియా మొత్తం మాకు నీళ్లు సఫిషియెంట్.
మూసి మూసి నది
మూసి మూసి ఆసిఫ్ నగర్ మాకు ఆసిఫ్ నగర్ కాబట్టి మాకు నీళ్లు సఫిషియెంట్గా ఉన్నాయి. కాకపోతే సరైన చివరి దశలో ఒక మూడు నాలుగు తల్లు ఒక నీళ్లు సరిపోక దిగుబడి మాత్రం తగ్గింది మా దిక్కు.
నీళ్లు సరిపోక అంటే
రైట్, ఆరు తల్ల మీద బారింది.
ఎండిపోలే కానీ కొద్దిగా ఆరుదల మీద వారి.
రైట్.
ఇప్పుడు డిసెంబర్ తొమ్మిది అన్న రైతు
కేసీఆర్ గవర్నమెంట్ డిసెంబర్ తొమ్మిది, పది, పదిహేను, ఇరవై తారీఖు లోపల రైతు బంధు అందరికీ ఆహ్లాదకరంగా ఆనందంగా చేసిండు. కానీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఇంకా చర్చలు, ఇంకా సంప్రదింపులు, ఇంకా గైడ్ లైన్స్, ఇంకా కాలయాపన చేయడం సరియని కాదు. నేను రైతు పక్షపాతిగా ఒక రైతుగా నేను మాట్లాడుతున్నా. రైతు పెట్టుబడి అనేది చాలా మస్తు వ్యవసాయ రంగంలో. మరి పెట్టుబడి లేకున్నప్పుడు అప్పు సప్పులు చేసి ఇప్పుడు ఒక రైతు ఏమంటుంది, మహిళా రైతు, మాకు ఎకరానికి మూడు వేలు మిగులుతుంది, మాకు మాత్రం ఏం మిగులుతుంది, కష్టం కూడా మిగులుతుంది, కష్టమే మిగులుతుంది మాకు అనే ఆవేదన వ్యక్తం చేసింది. మరి ప్రభుత్వం కూడా అటు విషయాల మీద ఒక దృష్టి పెట్టాలి. కా వరి కోత మిషన్లు వాళ్ళు గంటకు తీసుకుంటారు,
మూడు వేలు
మూడు వేలు మూడు వేలు మూడు వేలు ఎకరంకి
గంటకు మూడు వేలు నికాశిగా తీసుకుంటారు. మరి ఒక ఎకరం ఎన్ని గంటలకు వస్తుంది?
గంటన్నర
గంటన్నర అంటే నాలుగు వేలన్నర ఆడనే జంప్ అవుతుంది. ఒక ట్రాక్టర్ వడ్లును మిల్లుకు అత్యవసర పరిస్థితుల్లో రైతుకు వెళ్ళక బిడ్డల పెళ్లిక కార్యాలక శుభకం అశుభకం వడ్లు రైస్ మిల్లు కొడితే రైస్ మిల్లు ఏం చేస్తుండు, ఆ వే బిల్లుతో లింకప్ పెట్టుకొని రెండు క్వింటాలు తక్కువ చూపించడం, నాలుగు వేలు లాస్ కావడం, ఇక్కడ మూడు వేలు లాస్ కావడం, ఓ పది పది వేలు వృధా ఖర్చుల కిందగా వెళ్ళిపోతున్నాయి.
ప్రభుత్వం త్వరగా కొనుగోలు చేయలేకపోవడం వల్ల
చేయలేకపోవడంతో చేయలేకపోవడంతో ఇవన్నీ పరిణామాలు ఉత్పన్నమవుతున్నాయి. కాబట్టి రైస్ మిల్లర్ను ప్రైవేటుగా ధాన్యం కొనుగోలు చేయకుండా చర్యలు తీసుకోవాలి. తర్వాత ఈ వే బిల్లులను కూడా వాళ్ళ మీద నిఘా పెట్టాలి. తూకం తక్కువ వేయడం అది కూడా సరైన విధానం కాదు. సరే, ఈ అధికారులు నిద్రామత్తులో ఉన్నారు.
ఇక్కడ ఉన్న అధికారులు ఏం చేస్తారు?
అధికారులు చెప్పినప్పుడే వింటారు, వచ్చినప్పుడే హడావిడి చేసి వెళ్ళిపోతారు. ప్రభుత్వంలో యంత్రాంగంలో ఎలాంటి మార్పు లేదు. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగంలో మార్పు రావాలి, రైతులకు సౌలభ్యంగా పనిచేసి పెట్టాలి అని నేను కోరుకుంటున్నాను.